రేపే ఆదివారం. Repu adivaram rojuna మర్చిపోకుండా gummam paina idi challandi. Ika మీ యొక్క జీవితంలో ఉండే కష్టాలు అనేవి తొలగిపోతాయి. అంతేకాదు మీకు అదృష్టం అనేది కలిసి vasthundi. ఘోరమైనటువంటి దృష్టి దోషాలు కూడా తొలగిపోతాయి. దుష్టశక్తుల ప్రభావం కూడా తొలగిపోతుంది. రేపు ఎంతో శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా 24 గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి. పవిత్రమైనటువంటి శ్రావణ మాసంలో వస్తున్నటువంటి మొట్టమొదటి ఆదివారం కనుక రేపు ఆదివారం రోజున మర్చిపోకుండా ఖచ్చితంగా కూడా ఈ చిన్న పరిహారం చల్లండి. అంటే gummam paina idi ఒక్కటి చల్లితే చాలు, ఇక మీకు ఎలాంటి కష్టాలు ఉన్నా తొలగిపోతాయి. అలానే ఎలాంటి సమస్యలు ఉన్నా కానీ ఖచ్చితంగా తొలగిపోతాయి. ఆదివారం అనేది ఎంతో పవిత్రమైనటువంటి రోజు. ఆదివారం అనేది ఎంతో ప్రత్యేకమైనటువంటి రోజు కూడా. ఆదివారం అంటే చాలా అంటే చాలా పవిత్రమైనటువంటి ప్రత్యేకమైనటువంటి రోజు. ఈ ఆదివారం రోజున మర్చిపోకుండా gummam paina idi చల్లితే మన ఇంట్లోకి నెగిటివ్ శక్తులు అనేవి రాకుండా ఉంటాయి. గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. gummam అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. gummam దగ్గర మనం చేసేటటువంటి పరిహారాలు ఏవైనా సరే మన కష్టాలను తొలగిస్తుంది. gummam అనేది అంతటి పవిత్రమైనటువంటిది. వాస్తుశాస్త్ర ప్రకారం చూసుకున్న గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. gummam అంటే చాలా ప్రాధాన్యతతో కూడి ఉంటుంది. ఈ gummam దగ్గర చేసేటి పరిహారాలు ఏవైనా మన కష్టాలను తొలగిస్తాయి. మన ఇంట్లోకి చెడు శక్తులు రాకుండా మనల్ని కాపాడుతూ ఉంటాయి. gummam దగ్గర మనం ఎలాంటి పరిహారాలు చేసినా, అలానే gummam దగ్గర ఎలాంటి పరిహారాలు చేసినా, ఎలాంటి చిన్న నియమాలు పాటించినా మంచి ఫలితం వస్తుంది. ముఖ్యంగా శ్రావణ మాసంలో ఏ నియమాలు gummam దగ్గర పాటించినా ఖచ్చితంగా మంచి ఫలితం అనేది వస్తుంది.
gummam అంటే మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా gummam నుండే vasthundi. ప్రధాన ద్వారం నుండే మన ఇంట్లోకి మంచైనా చెడైనా vasthundi. కాబట్టి ఈ ప్రధాన ద్వారం దగ్గర చేసే పరిహారాలే మన యొక్క సమస్యలను కష్టాలను తొలగిస్తూ ఉంటాయని చెప్పుకోవచ్చు. అంతేకాదు, ఈ యొక్క gummam దగ్గర చేసేటటువంటి పరిహారాలు అనేవి ఎంతో పవిత్రమైనటువంటివి. మన ఇంట్లోకి మంచి సానుకూలమైనటువంటి ఫలితాలను తెస్తాయి. ముఖ్యంగా నరదృష్టి అనేది లేకుండా చూస్తాయి. నరదృష్టి, నరఘోష, చెడు శక్తి వంటి దుష్టశక్తుల ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. నరదృష్టి అనేది ముఖ్యంగా చాలా అంటే చాలా చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. నరదృష్టికి నల్ల రాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. అలాంటి నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో అప్పుడే మన జీవితం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. నరదృష్టి అనేది ఎప్పుడైతే తొలగిపోతుందో మన జీవితంలో నుండి కష్టాలు కూడా అప్పుడే తొలగిపోతాయి. కాబట్టి నరదృష్టిని ముందు మనం తొలగించుకోవాలి. నరదృష్టిని తొలగించుకుంటే ఇక మనకు కష్టాలు అనేవి అస్సలు ఉండవు. నరదృష్టిని ఖచ్చితంగా తొలగించుకోవాలి. నరదృష్టిని తొలగించుకోవాలి అంటే ఖచ్చితంగా కూడా మనం కొన్ని పరిహారాలను పాటించాలి. అందులో ఆదివారం మనందరికీ తెలిసిందే. ఆదివారం రోజున పాటించేటటువంటి పరిహారాలు ఎంతటి పవిత్రమైనటువంటివో. ఆదివారం రోజున మనం ఏ పరిహారాలు పాటించినా సరే ఖచ్చితంగా మంచి ఫలితం అనేది కలుగుతుంది. ఆదివారానికి అంతటి ప్రాధాన్యత అనేది ఉంటుంది. ఆదివారం రోజున ఏ పూజ చేసినా అలానే ఏ పరిహారం చేసినా సరే ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఎందుకంటే ఆదివారం రోజున మనం దృష్టి దోషాన్ని కూడా తొలగించటానికి అనుకూలమైనటువంటి రోజు. అలానే ఆదివారం అనేది మనకు చాలా మంచి రోజు. మనం సహజంగా ఆదివారం రాగానే మాంసాహారాన్ని తింటాము. కానీ ఆదివారం రోజుల్లో మాంసాహారాన్ని అస్సలు తినకూడదు అని పండితులు చెబుతూ ఉన్నారు. ఆదివారం రోజుల్లో మాంసాహారాన్ని తింటే ఇక మనకు మంచిగా ఉండదు అని. అంటే పూర్వకాలంలో ఆదివారానికి చాలా ప్రత్యేకత ఉండేది. ఆదివారం అంటేనే ఎంతో ప్రాధాన్యతతో ఉండేది. అలాంటి ఆదివారం రోజుల్లో మనం చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఆదివారం అంటే సూర్య భగవానునికి చాలా ఇష్టం. ఇలా ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి పూజిస్తే ఖచ్చితంగా కూడా కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఆదివారం రోజున సూర్య భగవానుణ్ణి పూజించటం వల్ల సమస్యలు కూడా తొలగిపోతాయి. అనేక రకాల సమస్య నుండి కూడా మనం బయటికి వస్తాము. ఆదివారానికి అంతటి ప్రాధాన్యత ఉంటుంది. కానీ ఈ రోజుల్లో ఆదివారం రోజుల్లో చాలామంది నియమాలు పాటించటం లేదు.
ఎందుకంటే ఆదివారం రోజుల్లో ఎలాంటి నియమాలు పాటించకపోవడానికి అసలు కారణం ఏమిటి అంటే అందరూ కూడా చాలా వర్క్ చేసుకోవడం, అంటే అందరూ కూడా బిజీగా ఉండటం, అందువల్ల ఆదివారం ఒక్కరోజే వారికి సెలవు అనేది దొరకటం. ఇలా ఆదివారం ఒక్కరోజే సెలవు దొరకటం వల్ల వారు అందరూ కలిసి ఇంట్లోనే ఉండి ఇంట్లో అన్ని పనులు కూడా పూర్తి చేసుకుంటూ ఉంటారు. కనుక ఆదివారం రోజుల్లో మనం అన్ని పనులను పూర్తి చేసుకోవటం, ఆదివారం రోజుల్లో మనం అంటే మాంసాహారాన్ని అందరూ ఇంట్లోనే ఉండటం వల్ల మాంసాహారాన్ని తినటం వంటివి చేస్తూ ఉంటాము. కానీ ఆదివారం రోజుల్లో మనం మాంసాహారాన్ని తినకూడదు అని పండితులు చెబుతూ ఉన్నారు. ఆదివారం అనేది పవిత్రమైనటువంటి రోజు కనుక ఆ రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు అని చెబుతున్నారు. ఇక ఆదివారం రోజున మరి రేపు మొట్టమొదటి శ్రావణ ఆదివారం రోజున gummam paina ఏది చల్లాలో ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇంట్లోకి మంచి రావాలి అన్నా చెడు రావాలి అన్నా అది ఖచ్చితంగా కూడా gummam నుండే వస్తుంది. gummam నుండి మన ఇంట్లోకి మంచైనా చెడైనా వస్తుంది. మరి అలాంటి మంచి చెడు రెండూ కూడా gummam నుండే వస్తాయి కాబట్టి గుమ్మాన్ని ఎప్పుడు మనం చాలా అంటే చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. గుమ్మాన్ని ఎంత పరిశుభ్రంగా ఉంచుకుంటే మన ఇంట్లోకి లక్ష్మీదేవి అంత త్వరగా ఆకర్షితురాలు అవుతుంది. కనుక గుమ్మాన్ని చాలా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అప్పుడే అమ్మవారు ఇంట్లోకి వచ్చి తిష్ట వేసుకొని కూర్చుంటారు. ఇక gummam దగ్గర కొంచెం పచ్చకర్పూరం, పసుపు నీళ్లను కలిపి gummam దగ్గర చల్లితే గనక ఖచ్చితంగా కష్టాలు, సమస్యలు, అలానే దోషాలు, గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. కనుక మర్చిపోకుండా gummam paina ఈ యొక్క పసుపు నీళ్లు, పచ్చకర్పూరాన్ని తప్పకుండా చల్లాలి. ఇలా చల్లితే మన కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఇంట్లోకి నెగిటివ్ శక్తులు రాకుండా ఉంటాయి. ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలానే మన చుట్టూ ఉండే గ్రహ దోషాలు కూడా తొలగిపోతాయి. చెడు ప్రభావాల నుండి కూడా మనం బయటికి వస్తామని చెప్పుకోవచ్చు. అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మనం ఏ రకమైనటువంటి ఫలితాలు అనేవి పొందాలనుకుంటున్నామో అలాంటి ఫలితాలు కూడా పొందుతాము అని చెప్పుకోవచ్చు. ఇక అలాంటి ఫలితాలు అనేవి ఇక gummam దగ్గర ఇది చల్లటం వల్ల ఖచ్చితంగా మన సమస్యలు తొలగిపోయి ఇంట్లోకి నెగిటివ్ శక్తులు అనేవి లేకుండా పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. కాబట్టి ఈ పరిహారాన్ని తప్పకుండా మర్చిపోకుండా చేయండి. రేపు మొట్టమొదటి శ్రావణ ఆదివారం రోజున ఇక ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అంటే లక్ష్మీదేవి వచ్చినట్టే, ఇక మన సమస్యలన్నీ కూడా తీరిపోయినట్టే. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.